చూసారా? బా ఓ నోరు ఊరుతుంది. ఒక్క ముద్ద మా చిన్నోడికి పెడతాను. ఇంకా హాయ్ అండి, ములక్కాయ నిల్వ పచ్చడి పట్టుకుందాము. ఇదిగోండి కాయలు చూసారా, కొన్ని పెద్దయి కొన్ని చిన్నయి. ఈ కాయలు మంచి కండగల్ల కాయలండి. నా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చింది. పిన్ని పట్టండి కా మీరు చాలా బాగుంటాయి ములక్కాయలు, మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదా, అమ్మ ములక్కాయలు తీసుకొచ్చింది పట్టండి అని చెప్పి తెచ్చిచ్చారు నాకు. సరేరా పడతాను తీసుకురన్నాను. ఇదిగోండి ఇలా రాత్రి నేను కట్ చేసి ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసి ఉదయాన్న నీళ్ళల్లో కడిగి క్లాత్ మీద ఆరేసాను అనమాట. వాటర్ అనేది లేకుండా చూసారా, కట్ చేసి పెట్టుకుని ఇట్లా పెట్టుకున్నాను. కొన్ని కాయలేమో చిన్న కాయలు, రెండు రకాలు వచ్చినాయి. ఈ రెండు రకాలని ఎలా పట్టుకోవాలో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ టైం నేను పట్టిన పచ్చడి ఎలా పట్టానంటే ఏపీ పట్టాను. ఇది ఎలా కాకుండా నాకంటే సుమారు చూసి వేసుకుంటాను, మీరు చేసుకోవాలంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా కొలత కొలిసి చూపిస్తున్నాను అన్నమాట. ఇదిగోండి ఇట్లా నిండుగా వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇది ఒక డబ్బా. ఇదిగోండి ఒకటేమో నిండుగా అయ్యింది, ఇంకొకటేమో కొంచెం హెల్తీగా అయ్యింది. అంటే ఒకటిన్నర వేసుకోవచ్చు, ఒకటిన్నర లెక్కని కొలతలు తీసుకుందాం. ఇదిగోండి సాల్ట్ కదా, సాల్ట్ వచ్చి ఎంత తీసుకున్నాను అంటే ఒక గ్లాస్కి కొంచెం హెల్తీగా అంత హెల్తీగా తీసుకున్నాను. ఒక్క స్పూను పసుపు వేస్తున్నాను. వీటిని ఏం చేస్తానంటే కిందకి మీదకి కలుపుదాం. కలిపి వీటిని మూడు రోజులు ఇలాగే ఉంచేసి మూడో రోజుని కలుపుకుందాం. కలుపుకునే ప్రాసెస్ చూపిస్తాను మీకు నేను. రెండో రోజు ఏం చేద్దామంటే ఒకసారి తిరగ కలుపుకుందాము. తిరగ కలుపుకున్నాక ముక్కలు ఉప్పుకి బట్టి ఈ ములక్కాయలో ఉన్న నీరు లాగి నీరు బయటకు వస్తుంది అనమాట. బయటకు వచ్చి ఆ ఉప్పులోకి ఆ ఊట దిగుద్ది, ఆ ఉప్పు మొక్కను పీల్చుకుంటుంది అనమాట. అలాగే నీకు నేను మీకు మళ్ళీ రేపు చూపిస్తాను ఒకసారి. కలుపుకునే రోజు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఓకే అయిపోయింది.
హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. మనం మూడు రోజులు క్రితము ములక్కాయల్ని ఉప్పు పసుపు వేసి ఇట్లా మాగేసుకున్నాం. పచ్చికాయలే, ఏమి ఆపుకోకుండా ఇలాగా ఊరేసుకున్నాం అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు వీటిలో కావాల్సినవి కలుపుకోవటానికి చూపిస్తాను. ఇదిగోండి చింతపండు రెండు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండుని తీసుకొని పిక్కలు కానీ పీసులు కానీ ఏమీ లేకుండా ఇట్లా ఫ్రెష్గా నీట్గా శుభ్రంగా చేసుకొని దీన్ని నేను ఒక అరగంట ముందు నానబెట్టుకొని నానబెట్టినాక నానబెట్టినాక ఆ పిప్పంతా పిండి తీసేసాను అన్నమాట. తీసేసి అది కూడా వేస్ట్ పోనివ్వకూడదు. ఒక గిన్నెలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఏదైనా పులుసులో కానీ చారులో కానీ పప్పుచారులో కానీ వాడుకోవచ్చు. వేస్ట్ అనేది చేసుకోకూడదు. దీంట్లో కొంచెం అది అంత సాల్ట్, ఒక రెండు స్పూన్లకి సాల్టు పసుపు వేసి ఇలాగ ఉడికించాను. తీసినాక ఆ చింతపండులోకి ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. తీసుకుని నానేసినాక ఇట్లాగా ఉడికించాక ఇలాగ వచ్చింది. చూసారా, ములక్కాయల్లో మనం నీళ్ళు అనేది వేయలేదు అసలు, నిమ్మకాయ నీళ్ళు కానీ అసలు ఏ వాటర్ వేయలేదు నేను. ఈ ములక్కాయల్లో వచ్చిన వాటరే ఆ వాటర్ అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఆవు పిండి నేను ఇట్లా పట్టి పెట్టుకున్నాను. లైట్గా వేపుకొని పొడి పట్టుకోవాలి. ఆవు పిండి వేస్తున్నాను, మూడు స్పూన్లు ఆవు పిండి వేసాను. మెంతిపిండి ఇది కూడా ఏపి పొడి పట్టి పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు మూడు తీసుకొని ఇట్లా కచ్చపిచ్చ దంచి రోట్లో పెట్టాను అనమాట. ఇదిగోండి, నేనైతే కారం ఇంట్లోనూ తెచ్చుకుని పట్టించి వాడతాను. నాకు అయిపోయిన టైంలో ఏం చేస్తానంటే ఇట్లా త్రీ మ్యాంగో కారం తెప్పించుకుంటాను. ఇది ఐదు వందల గ్రాములు. ఇదిగోండి డబ్బాన్నర ముక్కలు కదా, ఒక గ్లాసున్నర వేస్తున్నాను. సాల్ట్ ముందే వేసుకున్నాం అండి ముక్కల్లోనూ, చూసుకొని మట్లా మళ్ళీ తగ్గితే ఒకవేళ చూసుకుని వేసుకుందాం. కొంచెం పసుపు వేస్తున్నాం. వీటన్నిటిని ఇప్పుడు మనం చేత్తోనే కలుపుకుందాం, ఎందుకంటే చేత్తో కలిపితేనే ఈ మొత్తం కవర్ అవుతుంది.
చాలా బాగుంటుందండి ముక్క. అసలు చెదరటం చెదరటం చితకటం సంవత్సరం పాటు అస్సలు కలర్ చేంజ్ అవ్వదు, ముక్క చితకదు, అలాగే ఉండిపోద్ది. ఏపితే ఏమవుతుందంటే ముక్క అనేది చెదురుతుంది. అయినా నేను మీకు మన ఛానల్లో పెట్టాను ఆ టైపు, ఒక టైప్ పెట్టాను అనమాట, ఏపి మీకు చూపించాను, చూడండి ఒకసారి అది కూడాను. ఇప్పుడు పులుసు వేసుకుందాం. ఓకే అండి, చూసారా కలుపుకున్నాం కదా, చాలా అంటే చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. కొంచెం లైట్గా ఉప్పు తగ్గింది, ఉప్పు వేసుకున్నాము. ఇదండి నేను ఇట్లాగా టమాటా పచ్చడిలాగా స్టోర్ చేసుకోవచ్చు. ఒక డబ్బాలో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు అంత తీసుకొని పోపు పెట్టుకోవచ్చు, తాలింపు పెట్టుకోవచ్చు. లేదనుకోండి మొత్తం ఒకసారి అయినా ఇది కొంచెం పచ్చడి కాబట్టి తాలింపు పెట్టేసి నేను డబ్బాలో పెడతాను. మీరు అలా కాకోకుండా ఒకసారి చక్కగా ఒక డబ్బాలో పెట్టుకొని మనకు కావాల్సిన అవసరమైనప్పుడు అంత పచ్చడి తీసుకుని తాలింపు పెట్టుకుంటే అది ఇంకా ఫ్రెష్గా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది అనమాట. అట్లా చేయండి, మీరు ఖచ్చితంగా చేయండి. దీన్ని మీకు పోపు పెట్టి చూపిస్తాను. ఇదిగోండి తాలింపు కావాల్సినవి ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇంకెంతకు మించి నేను వేయను, ఎందుకంటే ఆవాలు కానీ పచ్చెనపప్పు కానీ వేసుకుంటే అది కొంచెం నిల్వ ఉండే కొంది కొంచెం తుప్పు వాసన అనేది వస్తుంది. అందుకని అవి వాడను, ఇవి వేస్తున్నాను. ఆయిల్ వచ్చి ఇదిగోండి వేరుశనగ నూనె వాడుతాను. ఎవరైనా సరే పచ్చళ్ళకి పప్పు నూనె కానీ పల్లి ఆయిల్ కానీ వాడుకుంటేనే బాగుంటుంది. చూసి మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. ఒక హాఫ్ కేజీ ఆయిల్ పోస్తున్నాను. ఇదిగోండి తాలింపు అయిపోయింది. ఇది ఆరాలి, ఆరకుండా పోయకూడదు. ఆరకుండా పోస్తే నలుపుదనం అవుతుంది పచ్చడి అనేది. వేడి మీద పోతే కలర్ చేంజ్ అయిపోయి కొంచెం నల్లగానే అవుతుంది.
ఇది ఆరాక కలుపుకుందాం. ఈ పచ్చడి పట్టుకొని ఎక్కువ ఎక్కువ పట్టుకుంటే దాన్ని పెద్ద డబ్బాలో పెట్టేసుకుని కానీ ఒక జాడీ కానీ పెట్టుకొని స్టోర్ చేసుకుని తాలింపు వేయకుండా టమాటా పచ్చడి ఇదివరకు అమ్మోళ్ళు అయితే టమాటా పచ్చడి ఎక్కువ పట్టి జాడీలో పెట్టేసి ఒక క్లాత్ కట్టి పెట్టేవాళ్ళు అనమాట. అలాగే ఇది కూడా ఒక డబ్బాలో పెట్టేసుకొని పెట్టుకుంటే సంవత్సరం ఉంటుంది, సంవత్సరం పాటు ఉంటుంది. కాబట్టి ఎక్కువ అంతా తాలింపు వేసుకోకుండా మనకు కావాల్సిన వరకు తీసుకుని తాలింపు పెట్టుకొని అప్పటికప్పుడు పెట్టుకుంటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగా చేయండి. ఇదిగోండి ఎల్లిపాయలు ఇన్ని వాడాను నేను, అంటే ఒక పావు కేజీ. చూసారా, ఆరు పాయలు వచ్చినాయి. ఇదిగోండి తాలింపు ఆరిపోయింది, కలుపుకుందాము. దీని కొలతలు మరొకసారి చెప్తున్నాను, కరెక్ట్గా వినండి. ఇదిగోండి ఈ గ్లాస్తో గ్లాసు కారము, గ్లాసున్నర, మొత్తం గ్లాసున్నర కారం వేస్తాను. కళ్ళుప్పు అయితే గ్లాసున్నర తీసుకోండి, ఎందుకంటే అది పట్టుకునేసరికి ఒక గ్లాసు అవుతుంది. సాల్ట్ అనుకోండి, మీకు ఏది తెచ్చుకొని కనుగొనింట్లో ఉంటే ఆ సాల్ట్ ప్యాకెట్ కాసేపు ఆరబెట్టుకొని కలుపుకోండి. ఒక్క గ్లాసే సాల్ట్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, తాలింపు ఆరిపోయింది, వస్తుంది. లైన్లోనే ఉంది అది వీడియో. ఆయిల్ చూస్తానికి చాలినట్టు లేదు అనిపిస్తుంది, కానీ ఆయిల్ మొత్తం పైకి వచ్చుద్ది. అప్పుడు మనం చూసుకొని కొంచెం ఆయిల్ కాసి చల్లార్చుకుని అయినా తీసుకోవచ్చు. ఇది మూడు రోజుల తర్వాత ఒకసారి చూద్దాం, ఆయిల్ సరిపోయింది, కరెక్ట్గా సరిపోతుంది. చూసుకొని మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. కొంచెం ఉప్పు చూస్తాను, పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కూడా సరిపోతుంది. ఈ ఆయిల్ మొత్తం ఏమవుతుందంటే పైకి వస్తుంది మూడో రోజుకి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం. ఇదిగోండి చూసారా, దీన్ని మూడు రోజుల తర్వాత మనం కలుపుకున్న అన్నిటికీ సరిపోయిందో లేదో ఒకసారి మూడు రోజులకి కలిపి ఒకసారి గంటతో కిందకి మీదకి కలుపుకోండి. కలుపుకున్నాక ఉప్పు అన్నంలో వేసుకొని తినండి. చాలిందో లేదో చూసుకోండి. సప్పుడు మాత్రం ఉంచమాకండి, ఎందుకంటే ఉప్పు చాలకపోతే పచ్చళ్ళు బూజు వస్తాయి.
మళ్ళీ ఎక్కడైనా వాటర్ తగిలే చోట కానీ, లేడీస్ డేట్ల టైంలో ఉంటారు కాబట్టి అట్లాంటి టైంలో కూడా పచ్చళ్ళకి కొంచెం ఎడంగానే ఉండాలి. చూసుకోండి వాటన్నిటిని కూడా. మీకు ఫ్రిడ్జ్లో కనుక కన్వీనియంట్గా ఉంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది సంవత్సరం కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది. చూసుకొని జాగ్రత్త చేసుకోండి. ఓకే, అయిపోయింది. చూడండి, కరెక్ట్గా చూసి ఇదే సేమ్ ప్రాసెస్ మీరు కూడా చేయండి. ఈ రెసిపీ చేసి అక్క మేము చేసుకున్నాము, మాకు చాలా నచ్చింది అని చెప్పి నాకు కామెంట్ పెట్టండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీకు లైక్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.